హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వైశాఖ మాసంలో వచ్చే ఫస్ట్ శుక్రవారం అండి. శుక్రవారం రోజైతే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటే అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. వైశాఖ మాసంలో వచ్చే మొదటి శుక్రవారము నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. గుమ్మంలోనైతే ఈ విధంగా ముగ్గులనైతే వేసుకున్నానండి. రెండు వైపులా కూడా గుమ్మంలో ఈ విధంగా నాకు వచ్చిన ముగ్గులనైతే వేసుకున్నాను. ఎప్పుడు కూడా ముగ్గు లక్ష్మీదేవి అండి. పీఠాన్ని అయితే రెడీ చేసుకొని దానిపైన లక్ష్మీ అమ్మవారి ఫోటోకి అయితే గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఫోటోనైతే పెట్టుకున్నానండి. తర్వాత నా దగ్గర అయితే మార్బుల్ లక్ష్మీదేవి విగ్రహం అయితే ఉంది. ఈ విధంగా అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టుకున్నాను. రెండు వైపులా కూడా దీపపు కుందులను అయితే పెట్టుకున్నాను. శుక్రవారం రోజైతే లక్ష్మీ అమ్మవారికి ఈ విధంగా ప్రత్యేకించి పూజ చేసుకుంటే మంచిదండి. లేదు అనుకుంటే మనం దేవుడి గదిలోనే చేసుకోవచ్చు. నేనైతే వేరేగా పీఠం పెట్టుకొని ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పూజనైతే చేసుకుంటున్నాను. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి అయితే చక్కగా పాదాలను అయితే లక్ష్మీదేవి పాదాలను అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అమ్మవారికి అయితే చిట్టి గాజులతో ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. తర్వాత లక్ష్మీ గవ్వలతోనూ తర్వాత ఈ విధంగా చిట్టి గాజులతోనూ ఈ విధంగా పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా పరమాన్నాన్ని కానీ లేదా నేనైతే సేమియా పాయసం చేసుకున్నాను. సేమియా పాయసం కానీ పరమాన్నం కానీ లేదా ప్రసాదం కానీ చేసుకొని అమ్మవారికి అయితే పెట్టుకుంటే చాలా మంచిదండి. శుక్రవారం రోజు మనకి ఏ ప్రసాదం వీలైతే ఆ ప్రసాదం చేసుకొని అమ్మవారికి అయితే పెట్టుకుంటే చాలా మంచిది. ఈ విధంగా అమ్మవారికి అయితే మల్లె పువ్వులతో అలంకరించుకున్నానండి. లక్ష్మీ అమ్మవారికి అయితే సువాసన భరితమైన పువ్వులు అంటే చాలా ఇష్టం. అందుకోసం అని చెప్పేసి నేను మల్లె పువ్వులను అయితే ఈ విధంగా అలంకరించుకున్నాను. తర్వాత కనకాంబరాలతోనూ మందార పువ్వులతోనూ ఈ విధంగా అలంకరించుకొని రెండు వైపులా రెండు దీపాలను అయితే పెట్టుకున్నానండి. ఒక దీపము తూర్పు వైపు పెట్టుకున్నాను, ఒక దీపం అయితే ఉత్తరం వైపు పెట్టుకున్నాను. తూర్పు వైపు దీపం పెట్టుకున్నట్లయితే ఆయుర ఆరోగ్యాలతో శుభ్రంగా ఉంటారని చెప్పేసి ఒక పంతులు గారు చెప్పారు. అదేవిధంగా ఉత్తరం వైపు పెట్టుకుంటే మనకి ఆర్థిక పరంగా బాగుంటుందని చెప్పారండి. అందుకోసం అని చెప్పేసి ఎప్పుడైనా దీపాలు పెట్టుకునేటప్పుడు ఈ విధంగా తూర్పు వైపు ఒకటి, ఉత్తరం వైపు ఒకటి చూస్తునే విధంగా దీపాలను అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మూడు ప్రమిదలు తీసుకోవాలండి. పెద్ద ప్రమిదల్ని తీసుకొని ఈ విధంగా గంధము ఫుల్గా రాసుకున్న తర్వాత కుంకుమ బొట్టుని ఈ విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడైతే ఈ విధంగా ఈ ప్రమిదని పెట్టుకొని ఇందులో పసుపు, కుంకుమ, కర్పూరము, పచ్చకర్పూరం వేసుకోవాలండి. పచ్చకర్పూరం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టము. తర్వాత ఈ విధంగా ఇంకొక ప్రమిదిని అయితే తీసుకొని దానికి కూడా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఈ ప్రమిదిని పెట్టుకొని దీన్ని నింపుగా ఉప్పునైతే వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత దానిపైన మరొక ప్రమిదిని పెట్టుకొని అందులో ఆవు నెయ్యి వేసుకొని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని దీపాన్ని అయితే పెట్టుకోవాలి. ఉప్పు దీపం పెట్టేటప్పుడు మాట్లాడకూడదండి. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఉప్పు వేసేటప్పుడు మాట్లాడకుండా ఈ వీడియోని అయితే తీస్తున్నాను.
ఇప్పుడు ఇంకొక ప్రమిది పెట్టుకొని అందులో ఉప్పునైతే వేసుకొని దానిపైన పసుపు కుంకుమనైతే ఈ విధంగా పెట్టుకోవాలండి. త్రిభుజాన్ని వేసుకొని ఆ మధ్యలో కుంకుమనైతే వేసుకున్నాను. తర్వాత ఈ విధంగా ఇంకో ప్రమిదిని తీసుకొని ఆవు నెయ్యి వేసుకొని రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ ఉప్పు పైన అయితే పెట్టుకోవాలండి. ఈ ఉప్పు దీపము ప్రతి శుక్రవారము పెట్టుకుంటే చాలా మంచిదండి. అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. అంటే మనం కష్టపడకుండా ఏది రాదు. మనం కష్టపడుతూ ఈ విధంగా ఉప్పు దీపాన్ని పెట్టుకున్నట్లయితే మనకైతే కలిసి వస్తుందండి. నేనైతే ప్రతి శుక్రవారము కూడా ఈ విధంగా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకుంటాను. మీరు కూడా ప్రతి శుక్రవారము సాయంకాలం అయితే ఈ విధంగా ఉప్పు దీపాన్ని అయితే పెట్టుకోండి, చాలా మంచిది. ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. మీ దగ్గర అయితే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి అయితే వెలిగించుకోండి. ఆవు నెయ్యి లేకపోతే మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో వెలిగించుకోండి. ఇక్కడ భక్తి ముఖ్యం తప్ప నూనె ఇవేవి ముఖ్యం కాదండి. మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కరించుకొని పూజ చేసుకుంటే చాలు. ఇప్పుడైతే ధూపాన్ని సమర్పించుకోవాలి. ఈ విధంగా ధూప్ స్టిక్లు దొరికితే తీసుకొని చక్కగా అమ్మవారికి అయితే ఈ విధంగా ధూపాన్ని సమర్పించుకోవాలి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని కాయిన్స్తోనైతే పూజ చేసుకోవచ్చండి. కాయిన్స్తో కానీ చిట్టు గాజులతో కానీ మీ దగ్గర ఏముంటే అవి, ఏమీ లేకపోతే అక్షంతలతో చేసుకోవచ్చు, లేదంటే కుంకుమతో కూడా చేసుకోవచ్చు. ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః అనుకుంటూ 108 కాయిన్స్తో నేనైతే పూజ చేసుకుంటున్నాను. ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః, ఓం శ్రీ లక్ష్మీ మాత్రే నమః. ఈ విధంగా రూపాయి కాయిన్స్తో నేనైతే లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ ఈ విధంగా పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా చక్కగా అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. మీకు ఏది కలిగితే అది ప్రసాదంగా చేసుకోండి. ఈ విధంగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ పూజనైతే చేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. అమ్మని నమ్మకంతో పూజ చేయండి, మీకైతే అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయిందండి. హారతి ఇచ్చుకొని పూజనైతే కంప్లీట్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే లక్ష్మీ అమ్మవారి పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి పూజనైతే చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.